అందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలో ఉన్న మొట్టమొదటి బ్రహ్మదేవాలయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో గుంటూరు నుండి కేవలం ఒక 20 కిలోమీటర్ల దూరంలో చేబ్రోలు అనే ఊరు ఉంటుంది. అక్కడ ఈ దేవాలయం ఉంది. సౌత్ ఇండియా మొత్తం మీద ఉన్న ఏకైక బ్రహ్మ దేవాలయం ఇదే అనమాట. ఇది సుమారుగా ఒక 300 ఇయర్స్ బ్యాక్ది. మేబీ దేశంలోనే మొట్టమొదటిగా నిర్మించబడిన బ్రహ్మదేవాలయం ఇదే అయి ఉండొచ్చు. చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఈ గుడే కాకుండా రంగనాథ స్వామి వారి దేవాలయం, ఇంకా నాగేశ్వర స్వామివారి దేవాలయం, పురాతనమైన నంది విగ్రహం, శివాలయం, ఆదికేశ్వర స్వామివారి దేవాలయం, ఇలా చాలా దేవాలయాలు ఉన్నాయి. మీరెవరన్నా దగ్గరలో గుంటూరు దగ్గరలో ఉంటే ఒకసారి చూసి రండి. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, అంతకన్నా చాలా బాగుంటుంది. అట్ the same time ఇక్కడ ఈ బ్రహ్మదేవాలయం ఏంటంటే చతుర్ముఖ చతుర్ముఖం అంట. అంటే నాలుగు సైడ్లు ఒకే విగ్రహంలో నాలుగు సైడ్లు ఉంటుందన్నమాట. దీనికి నాలుగు ద్వారాలు ఉంటాయి ఈ గుడికి. సో మీరు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు చూడండి ఒకసారి, మర్చిపోకుండా. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది విగ్రహం కానీ. అసలు కోనేరులో ఉండటం అనేది చాలా రేర్ అనమాట. ఇలా చూడండి ఒకసారి వ్యూ ఎలా ఉందో. ఇక్కడ కాలభైరవ స్వామి వారి దేవాలయం, మెయిన్గా బ్రహ్మగుడి బ్రహ్మగుడి అంటారు. మొత్తం కోనేరులో వాటర్ కూడా ఏదో వాటర్ ఉందలేని ఉన్నట్టు కాకుండా చాలా నీట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళి అసలు ఇంత బాగుంటుందా అని అనుకోలేదు. ఏదో క్యాజువల్గా వెళ్ళి అటు వెళ్తూ వెళ్తూ అటు అక్కడ ఆగి అటు వెళ్ళాను. కనీసం ఒక 2-3 అవర్స్ అక్కడే ఉన్నాను అనమాట. అంత బాగుంటుంది. ఇక్కడ ఉన్న టెంపుల్స్ కూడా 300 ఇయర్స్ బ్యాక్. రంగనాథ స్వామి వారిది అయితే 15వ శతాబ్దం, ఈవెన్ ఇంకా నాగేశ్వర స్వామి అయితే 13వ శతాబ్దంలోదంట. ప్రతి ఒక్కటి 400-500 ఇయర్స్ బ్యాక్ టెంపుల్సే అక్కడ ఉన్నాయి. చాలా ఉన్నాయి. వీళ్ళు పబ్లిసిటీ లేక గవర్నమెంట్ పట్టించుకుంటే గొప్ప క్షేత్రం అవుతుంది. అంత బాగుంటుంది టెంపుల్. ఇది ఒకసారి చూడండి, మెయిన్ విగ్రహం అనమాట ఇది.